om shanti. మురళి తారీఖు జూలై 10, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా అవ్వండి. ఆత్మాభిమానులనే ఈశ్వరీయ సంప్రదాయానికి చెందినవారని అంటారు. ప్రశ్న: పిల్లలైన మీరిప్పుడు ఏ సత్సంగమునైతే చూస్తున్నారో అది ఇతర సత్సంగాల కంటే భిన్నమైనది. ఎలా? జవాబు: ఈ ఒక్క సత్సంగంలో మాత్రమే మీరు ఆత్మా పరమాత్మల జ్ఞానం వింటారు. ఇక్కడ చదువు ఉంటుంది, లక్ష్యం కూడా ఎదురుగా ఉంటుంది. ఇతర సత్సంగాలలో చదువు ఉండదు, ఏ లక్ష్యము ఉండదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఒక్క తండ్రి తెలిపే మంచి మతమును అనుసరించి మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. ఈ సౌభాగ్య అనగా కళ్యాణకారి సంగమ యుగంలో స్వయాన్ని పురుషోత్తములుగా, బంగారు బుద్ధి కలవారిగా తయారు చేసుకోవాలి. రెండో పాయింట్, 7 రోజుల బట్టీలో కూర్చుని పతిత బుద్ధిని పావన బుద్ధిగా తయారు చేసుకోవాలి. సత్యమైన తండ్రి వద్ద సత్యమైన సత్యనారాయణ కథ విని నరుని నుండి నారాయణునిగా అవ్వాలి. వరదానము: ప్రతి ఖజానాను తండ్రి ఆదేశానుసారం కార్యంలో ఉపయోగించే ఆనెస్ట్ లేక నిజాయితీ పరులుగా అవ్వండి. వివరణ: తండ్రి నుండి ప్రాప్తించిన ఖజానాలను తండ్రి ఆదేశం లేకుండా ఏ కార్యంలోనూ ఉపయోగించని వారినే ఆనెస్ట్ అనగా నిజాయితీ పరులని అంటారు. ఒకవేళ సమయం, మాట, కర్మ, శ్వాస లేక సంకల్పాలను పరమతం లేక సాంగత్య దోషంలో వ్యర్థం వైపు పోగొట్టుకున్నారంటే, స్వచింతనకు బదులు పరచింతన చేశారంటే, స్వమానానికి బదులు ఏ విధమైన అభిమానంలోకైనా వచ్చారంటే, శ్రీమతానికి బదులు మన్మతం యొక్క ఆధారంపై నడిచారంటే వారిని ఆనెస్ట్ అని అనరు.
ఈ ఖజానాలన్నీ విశ్వ కళ్యాణం కొరకు లభించాయి కనుక అందులోనే ఉపయోగించాలి. ఆనెస్ట్గా తయారవ్వడం అంటే ఇదే. స్లోగన్: మాయతో వ్యతిరేకించండి, దైవీ పరివారంతో కాదు. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. ఆత్మలందరూ ఒకే బేహద్ పరివారం. మీ పరివారంలోని ఏ ఆత్మ కూడా వరదానం నుండి వంచితులుగా ఉండిపోరాదు. ఇటువంటి ఉమంగ ఉత్సాహాల శ్రేష్టమైన సంకల్పం సదా మనస్సులో ఉండాలి. మీ ప్రవృత్తులలోనే బిజీగా ఉండకండి. బేహద్ స్టేజ్పై స్థితమై ఉండి బేహద్ ఆత్మల సేవ కొరకు శ్రేష్ఠ సంకల్పాలు చేయండి. ఇదే సఫలతకు సహజమైన సాధనం. అచ్చా, ఓం శాంతి.